హాయ్ గైస్, అందరికీ welcome. నేను మీ నాని Reality రివ్యూకి అందరికీ. మొన్న ఒక రోడ్డు గురించి ఒక వీడియో చేశాను. ఆ వీడియో మాత్రం సూపర్గా వెళ్ళింది. బట్ నేను అంటే ముందు చాలామంది కామెంట్ చాలా రాసిండ్రు. నేను చెప్పే ప్రతి ఒక్కరికి ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు ఉండేది మూడు పార్టీలు ఉన్నాయి, జనసేన, టీడీపీ, భారత జనతా పార్టీ. మూడు కలిపి కూటమి ప్రభుత్వంగా ఏర్పడినాయి. కానీ ముందు వైసీపీ ఉండింది. వైసీపీ ఉన్నప్పుడు నేను దాదాపు ఒక ఇంకా 2 ఇయర్స్ వైసీపీకి ఇంకా బ్యాలెన్స్ ఉండి ఉండొచ్చు. కానీ ఇప్పుడు వచ్చినప్పుడే పని ఎందుకు చేస్తుంది కూటమి ప్రభుత్వం అంటే, ముందు వైసీపీ వాళ్ళు మాకు ఇట్లా జరుగుతుంది, దీన్ని వాళ్ళ దృష్టికి తీసుకోలేదనుకుంటా. నాకు కూడా మ్యాక్సిమం ఏమనిపిస్తుందంటే, ఇప్పుడు టీడీపీ వాళ్ళు, జనసేన, అన్ని పార్టీలు ఎక్కడెక్కడ బ్యాలెన్స్ వర్కులు ఏముండాయో పైన భారత జనతా పార్టీ మెయిన్ మెయిన్ దాని దగ్గరికి వెళ్ళి డీటెయిల్గా కంప్లైంట్ చేసి దాని గురించి వివరంగా తీసుకొస్తున్నారు. అంటే ముందు వైసీపీ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఇది జరగాలి, అక్కడ అది జరగాలి, అది ఆ ప్రభుత్వంది కదా పని అని వైసీపీ వాళ్ళు కూర్చొని ఉన్నారు. కానీ ఎవరిదైతే ఏముంది, ఏపీ మాదే కదా అనుకొని టీడీపీ వాళ్ళు దాని గురించి తీసుకొచ్చినారు. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ సెంట్రల్ గవర్నమెంట్ సూపర్గా అన్నీ డెవలప్ చేస్తుంది. దానివల్ల ఎవరిది బెనిఫిట్ అంటారా? కానీ ఏ పార్టీ స్ట్రిక్ట్గా ఉంటుందో దాన్ని బట్టే ఉంటుంది. అంతేగాని అది సెంట్రల్ గవర్నమెంటా ఈ గవర్నమెంటా అని కాదు. ఇప్పుడు కలిసి వచ్చింది అంతా మూడు పార్టీలు, అంటే టీడీపీ ఒకటే, జనసేన ఒకటే, కూటమి ఒకటే, మూడు పార్టీలు అంతా ఒకటే. బట్ చాలామంది కామెంట్స్ ఏం రాస్తున్నారంటే, తెలిసి మాట్లాడితే లేక మాట్లాడను కాదు, కళ్ళకు కట్టేట్టుగా చూపించడా లేదా, ఊరికనే మాట్లాడలేదు. బట్ ముందంతా లేనిది దాని గురించి అది లేనిది, అది వాళ్ళు చేయాలని వైసీపీ వాళ్ళు వదిలేసినారు తప్ప అంతేగాని వేరేదేం లేదు. చాలామంది కామెంట్స్ వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్పినారు. ప్రతి ఒక్కరికి నేను ఎవరికి వ్యతిరేకం కాదు. నేమని ఏమనిపించింది, మీరు లాంటి వాళ్ళు కామెంట్ చేయడం వల్లనే నాకు ఇంకా కొత్త కొత్త ఐడియాస్ వస్తాయి. కానీ ఎవరిని ఉద్దేశించి కాదు, మీకు ఏమనిపిస్తుందో ఇది రుజువుగా మీకు డీటెయిల్గా కామెంట్ చేయండి. ప్రతి కామెంట్కి నేను ఆన్సర్ ఇస్తాను, ఓకేనా? ప్రొద్దుటూరు నుంచి కాజీపేట, మైదుకూరు, ప్రొద్దుటూరు. ప్రొద్దుటూరులో ఇప్పుడు చాలా డెవలప్ జరుగుతుంది. ముందు ప్రొద్దుటూరులో చిన్న చిన్న రోడ్లు ఇరుకిరుగ్గా ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన నుంచి అందరూ చూస్తున్నారు. ఇది ఒక చోట అని కాదు, చాలా చోట్ల. ఇక్కడ కడపలో కూడా చాలా చోట్ల చాలా రకాలుగా ఉన్నాయి. నేను ఫొటోసు మీకు నెక్స్ట్ వీడియోలో మాత్రం డీటెయిల్గా ఎక్కడెక్కడ ఏం చేసిండ్రో అనేది చెప్తాను. ఇప్పుడు నేనేం చెప్పేది ఏంటంటే, ఏ గవర్నమెంట్ అయితే ఏముంది, ఇప్పుడు మూడు పార్టీలు ఒకటే కాబట్టి అది యాజ్ it is ఈ పార్టీలు మంచి వేలో ఉన్నాయి. ఏదైనా రియాక్ట్ అయ్యే సిచ్యువేషన్లో ఈ పార్టీలు ఉన్నాయి కాబట్టి అటు టీడీపీ కావచ్చు, అటు జనసేన కావచ్చు, అటు భారతీయ జనతా పార్టీ కావచ్చు.
ఫైనల్గా మ్యాటర్ ఏంటంటే,
ఏదైతే ఏంది, ఈ ప్రభుత్వాలు చాలా రియాక్టివ్నెస్ ఉందనేది నా ఐడియా ప్రకారం. ఈ ప్రభుత్వంలో ఇక్కడ ఇది రావాలి, మా కాజీపేటకి ఇది జరగాలి, మా మైదుకూరు పక్కన ఉండేదానికి ఇది జరగాలి, ఈ పాయింట్ అవుట్స్ వాళ్ళందరూ బాగా గట్టిగా రియాక్ట్ అయినారు కాబట్టి ఈ ప్రభుత్వంలో నాకు తెలిసినంత వరకు సెంట్రల్ గవర్నమెంట్ కూడా రియాక్ట్ అయ్యి వర్క్ చేపిస్తుంది అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ. అంతేకాని మీరు పెట్టిన ప్రతి ఒక్క కామెంట్కి నేను వ్యతిరేకం కాదు. బట్ మీ పాయింట్ ఆఫ్లో మీరు అనిపించింది మీరు చెప్పారు. బట్ కొన్ని నిజాలు ఉండొచ్చు, కొన్ని అబద్ధాలు ఉండొచ్చు. కానీ ఏదైనా కూడా నేను కళ్ళ ముందరగా ఎలా ఎలా వర్క్ జరుగుతుందో అవన్నీ చూపించాలనుకున్నాను, చూపించినాను. కానీ డెఫినెట్గా ఇంకా మీకు మంచిగా దాంట్లో గురించి డీటెయిల్గా తెలుసుకొని మీరు ఇంకా ఏంటి ఏంటి కామెంట్స్లో చెప్పడం వల్లనే నేను ఇంకా స్ట్రాంగ్ అవుతాను, ఇంకా బెటర్గా అందిస్తాను కంపల్సరీగా. Definite and do it. Like, share, subscribe ఖచ్చితంగా చేసుకోండి గైస్. మీ సపోర్ట్ చేయాలి. నేను మీ నాని, ప్రొద్దుటూరు.